హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో సోమవారం శివ చాలీసా వింటే అంతా మంచే జరుగుతుంది. హనుమాన్ చాలీసా వినుంటాము మనము. శివ చాలీసా చాలా మందికి తెలియదు. నేను కూడా ఈ మధ్యనే తెలుసుకున్నాను. మీలో ఎంతమందికి శివ చాలీసా తెలుసు కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠిస్తే ఆందోళన తగ్గి మానసిక ప్రశాంతత దొరుకుతుందని అందరికీ తెలిసిన విషయమే. శివ చాలీసా చదివితే కూడా అంతే ఫలితం ఉంటుంది. అయోధ్య దాసు రచించిన ఈ శివ చాలీసా మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. భయం, ఒత్తిడి, మానసిక స్థైర్యాన్ని కోల్పోవడం లాంటి పీడలు వెంటాడుతుంటే హనుమాన్ చాలీసా పఠిస్తే ఆందోళన తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. దుష్ట ప్రభావం కలిగిన పీడలు విరుగుడు కావాలంటే హనుమాన్ చాలీసాతో పాటు శని చాలీసా కూడా చదివితే చెడు శక్తులు దూరం అవుతాయి. వీటితో పాటు అందరూ తప్పనిసరిగా పఠించాల్సింది శివ చాలీసా. హనుమాన్ చాలీసా మాదిరి 40 శ్లోకాలు కలిగిన ఈ మహేశ్వరుడి స్తోత్రాలు దుష్ట శక్తులను పాలద్రోలుతుంది. అయోధ్య దాస్ అనే వ్యక్తి ఈ శివ చాలీసా రాశారు. శివపురాణం నుంచి శ్లోకాలను తీసుకుని ఆయన రాసినట్లు చాలా మంది నమ్ముతారు. సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కావున ఆ రోజు భక్తి శ్రద్ధలతో ఆయనను శివ చాలీసాలోని శ్లోకాలతో స్తుతిస్తే ఎంతో మంచిది అట. మనస్సు ఒత్తిడికి గురైనప్పుడు, భవిష్యత్తు గురించి అస్పష్టతతో ఉన్న సందర్భాల్లో శివ చాలీసా చదివితే ఆందోళన తగ్గి మనసుకి ప్రశాంతత చేకూరుతుంది. ముఖ్యంగా చదివేటప్పుడు ధ్యాన భంగిమలో ఉన్న ఈశ్వరుడిని తలుచుకుంటూ ఆయనపైనే దృష్టి పెడితే ఒత్తిడి ఇట్టే మాయమవుతుంది. ఇది ద్విపదతో ప్రారంభమైతే దోహదతో ముగుస్తుంది. ఈ శివ చాలీసా ఎలా చదవాలి అనేది మీరు పొద్దున్నే లేచి సోమవారం రోజున స్నానం కార్యక్రమాలన్నీ ముగుసుకుని పూజ చేసుకున్న తర్వాత మీరు శివుని ముందు కూర్చొని ఈ శివ చాలీసాని చదవాలి.
ఈ శివ చాలీసా శ్లోకాలు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు చూసుకొని చదువుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఇలాగే మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ఓం నమః శివాయ.